మేము ఇప్పుడు చేయబోయే వీడియో కేవలం కామెడీ పర్పస్కి మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరి మనోభావాలు దెబ్బ తినాలి అని కాదు. దయచేసి కామెడీ స్కిట్ని కామెడీ స్కిట్ లాగా చూడండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ప్రజలు నిరుత్సాహంగా ఉన్నారు మీ పాలన పైన.
ఆవేశం పడుతుంది నాకు. ఇట్లా ఆవేశానికి కారణం నువ్వు. అడ్డమైన ప్రశ్నలు అడగమని ఎవరెవరో చెప్తే నువ్వు అడుగుడు కాదు. మంచిగా చూసి ఒక నికార్సైన రాజకీయ రాజకీయ నాయకుడిని ఎట్లా అడగాలో అగో గట్ల అడుగు. అంతేగాని ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? ఏం అడుగుతున్నావు?
సార్ సార్ ఆ లెక్కనే వద్దాను సార్, నేను మంచిగా అడుగుతున్నా కానీ మీకు ఎందుకో ఉక్రోషం వస్తుంది సార్.
ఇవి ప్రశ్నలేనా ఇవి? సరే అడుగు, మంచిగా అడగాలి.
ఉక్రోషం
మంచిగా అడిగితే నాకెందుకు క్రోషం వస్తుంది, నాకెందుకు కోపం వస్తుంది?
ఏమో ఏమో సార్, మళ్ళీ మీకే తెలవాలి.
మంచిగా అడగాలి, అడుగు.
మరి ఏమేం చేస్తారు మరి? Indiramma illu చాలా మందికి మంజూరు చేస్తా అన్నారు,
వచ్చినాయి కదా, మొన్ననే చాలా మందికి వచ్చింది. సెకండ్ లిస్ట్ కూడా రిలీజ్ చేసినట్టు.
మరి ఎందుకు చచ్చిపోయింది సార్ కొంతమంది రాక?
వాళ్ళు తొందరపాటు పడి చచ్చిపోతున్నారు. ఎందుకు నేను ఒకటే చెప్తున్నా మిత్రులారా, స్నేహితులారా, మీకు ఖచ్చితంగా మీకు అర్హత ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు వస్తాయి. మీరు తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోవద్దు, అర్థమైందా? చచ్చిపోతే ఏమొస్తుంది? బతుకుండి సాధించుకోరు ఏదైనా సరే. నేను చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు ఇచ్చే బాధ్యత ఈ రేవంత్ సర్కార్ది.
ఎప్పటి వరకు ఇస్తారు సార్ అవి?
ఇస్తాం, అది కూడా ఇస్తాము.
ఈ
అందరికీ ఇల్లులు వస్తాయి, అందరు మంచిగా ఉంటారు.
ఈ ఐదేళ్లలో పూర్తయితాయా సార్? పోనీ ఈ ప ఈ సంవత్సర కాలపు మీ ఏదైతే ఉందో సీఎం పదవి సంవత్సర కాలపు ఆ టైంలో అవుతుందా సార్ కనీసం?
ఇప్పుడు సంవత్సర పాలన లేదు, ఇంకా నాకు మూడు సంవత్సరాల టైం ఉంది. సీఎం సీఎం ముఖ్యమంత్రి లాగా నేను ఇంకా మూడు సంవత్సరాలు ఉంటా.
అదే సార్,
ఈ మూడు సంవత్సరాలల్లో పేదోళ్ళు అనే అనేటోళ్ళే ఉండొద్దు మన రాష్ట్రంలో అనేది నా పాలసీ. ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వాళ్లకు ఇందిరమ్మ ఇండ్లు ఖచ్చితంగా వస్తాయి.
ఈ ఐదేళ్లలోపు వస్తాయి.
అందుకే చెప్తున్నా, ఎవరికైనా సరే తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకుర్రి, మీకు ఇచ్చే బాధ్యత నాది, నేనున్నా మీ అందరికీ అని మాటిస్తున్నా సోదరులారా.
మీరేమో ఇంత బాగా హితబోధ చేస్తున్నారు, ఎవరు ఆత్మహత్యలు చేసుకోకూడదు అది ఇది అని అంటున్నారు, కానీ నిజం చెప్పండి సార్, మీ కార్యకర్తలకు తప్ప ఇంకెవరికి వస్తున్నాయి సార్ ఇల్లు?
నువ్వు చూసినావా వచ్చి?
చెప్తున్నారు సార్,
ఎవరు వచ్చారు చెప్పిర్రు? నువ్వేడ చూసి మా కార్యకర్తలు ఉందని చూసినావా?
చెప్తున్నారు. మా మా ఛానల్ కథన కథనాలు అన్నీ తెలుసుకుంటుంది సార్, చూపిస్తాను సార్ అయిపోయినాక.
రాసినావా? ఏది చూపి ఒకసారి, తీయి అది లిస్టుది తీయి.
నేను నేను అయి
అయిపోయినాక ఎందుకమ్మా, ప్రజల ముందే చూపిద్దాం, తీ.
ఉన్నాయి సార్ అవి.
తప్పు మాట్లాడుతున్నావు ఝాన్సీ నువ్వు. నేను ఎవరికైతే ఇచ్చిన్నో, నేను ప్రతి ఒక్క పేద మధ్యతరగతి కుటుంబంలో ఉన్నోళ్ళకి ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళందరికి. కానీ మా కార్యకర్తలు, మా మినిస్టర్లు, మా ఎమ్మెల్యేలకు ఇల్లు ఎందుకమ్మా? వాళ్ళకి ఇల్లు లేవా?
మరి ఎందుకు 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 అవుతున్నట్టు సార్ మళ్ళీ ఇట్లా?
వాళ్ళకి ఇల్లు లేవా? మరి అదే చెప్తున్నా నేను, మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తే అది నువ్వు వచ్చి అడుగుతున్నావు మంచిగా, కరెక్టేనా నువ్వు అడుగుడు?
సార్ ఏంది సార్ అది? నేను ఏది అడిగినా మీరు రాంగ్ ఇన్ఫర్మేషన్ అంటున్నారు.
నువ్వు రాంగ్ ఇన్ఫర్మేషన్తోనే అడుగుతున్నావు. నువ్వు కరెక్ట్గా సూటిగా, నువ్వు కరెక్ట్గా ఇప్పటిదాకా ఒక్కటి కూడా నిజం లేదు, ఒక్కటి కూడా అన్నీ మొత్తం రా.
ప్రతి ఒక్కటి ఒక్కటి కూడా నిజం లేదా సార్? ఒక్కటి కూడా అన్నీ మొత్తము ఆ వాళ్ళు వీళ్ళు.
నీకెవరో నీకెవరైతే స్క్రిప్ట్ ఇస్తుర్రో నేను వాళ్ళకి చెప్తున్నా, బిడ్డ రేవంత్ అనటోడు ఎవ్వనికి భయపడడు, ఎవ్వనికి తల దించుకోడు. రాసి పెట్టుకో బిడ్డ, ఇంకా పదేళ్ళు వెళ్తా, ఏం చేసుకుంటారో చేసుకోరు. ఇంకా పదేళ్ళు నా జనాలు నన్ను ఆదరిస్తారు, నేనే వచ్చేసారి కూడా ముఖ్యమంత్రి అవుతా. చేసుకోరు, ఏం చేసుకుంటారు. ఇట్లాంటి వాళ్ళని ఇగో ఈ మా సోంటి వాళ్ళని ఎన్ని అడిగిపించినా ఏం కాదు, గిట్లనే జవాబు చెప్తా, నికార్సుగా జవాబు చెప్తా. గిది రేవంత్ రెడ్డి అంటే.
కాదు సార్, ఇట్లా వార్నింగ్ లాగా మంచిగా చెప్తున్నారు కానీ
నేను వార్నింగ్ ఇవ్వలేదు, నేను జస్ట్ చెప్పిన అంతే. మీ అసవంటోళ్ళని ఎంతమందిని తీసుకొచ్చినా నన్ను ఏం చేయలేరని చెప్తున్నా. నిన్ను పంపించింది ఎవరో చెప్తూ ఆయనకి చెప్పిన ఇది, నీకు చెప్పలేదు.
కాదు సార్, వచ్చి వచ్చిన కాడ నుంచి ఇంతకుముందు అన్నట్టుగా ప్రతీది మేము తప్పు అంటున్నారు, మేము చేసింది తప్పు అంటున్నారు, మాట్లాడింది తప్పు అంటున్నారు.
నువ్వు తప్పు మాట్లాడితే తప్పే అంట, కానీ నువ్వు నేను ఒప్పెట్లా అంట?
ఇప్పుడు సాక్ష్యాలు చూపించమని అన్నారు, మరి మీరు చేసినన్నిటికీ సాక్ష్యాలు చూపిస్తారా సార్?
ఏ సాక్ష్యం కావాలి నీకు?
ఇప్పుడు అన్ని హామీలు ఏవో చేసినా అన్నారు, Indiramma illu చాలా మందికి వచ్చినాయి అన్నారు, ఏడొచ్చినాయి సార్ అవి?
నేను చెప్తా ఝాన్సీ, ఇంకా నీ నీకు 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 అర్థం కానట్టుంది.
ఉద్యోగాల భర్తీ అన్నారు, ఎక్కడ వచ్చినాయి సార్ అవి?
ఎందుకంటే ఇప్పుడు నే నేను చెప్తా నేను చెప్తా ఇప్పుడు ఒక ముచ్చట చెప్తా.
సాక్ష్యాలు సార్ మాకు.
నువ్వు పెన్తో రాసుకుంటావో పెన్సిల్తో రాసుకుంటావో రాసుకో. నేను ఇప్పటిదాకా చెప్పిన నీకు, నీకు ఇంతగానం చెప్పినా కానీ నీ బుర్రలో ఏముందో నాకు అర్థమవుతలేదు.
రాసుకుంటాను సార్, రికార్డ్ చేసుకుంటా.
ఒక మాట చెప్తున్నా. ఒకటి, ఐదు వందలకి సిలిండర్ ఇస్తున్నాం, రాసుకో. నేను మాట్లాడి నేను మాట్లాడినప్పుడు నువ్వు మాట్లాడకు.
వస్తలేదు.
ఐదు వందలకి సిలిండర్ ఇస్తున్నాం. ఇంకోటి, ఉచిత కరెంటు బిల్లు సున్నా, జీరో బిల్లే ఇస్తుంది. ఇంకోటి రైతు బంధు అందరికీ మా అన్నదమ్ములకు రైతు సోదరులకు పడుతున్నాయి. ఇంకోటి అంటావా ఉచిత బస్సు నాలుగైనా ఏడికి మేము అమలు కానివి రెండో మూడో ఉంటాయి. అవేంటంటే ఒకటి షాదీ ముబారక్, అది కూడా ఇస్తున్నాం కానీ తులం బంగారం ఇస్తలేదు అంతే. ఆ తులం బంగారం కూడా ఇస్తాం. ఎందుకంటే ఇప్పుడు నువ్వు చూస్తూనే ఉన్నావు, లక్ష పద్నాలుగు వేలు అయ్యింది తులం, ఏడుకెళ్దేను అది ఇప్పుడు ఇవ్వాలంటే చాలా కష్టం అవుతుంది. ఇంకోటి ఏంది, ఆడబిడ్డలకు స్కూటీ ఇస్తాను ఒప్పుకున్నా.
మరి ఎందుకు ఎన్
చెప్పేదేను నేను చెప్పినాక మాట్లాడు. ఆడబిడ్డలకు స్కూటీ ఇస్తాను ఒప్పుకున్నా, అది ఇయ్యలేదు. ఎందుకంటే మొత్తం ఈ పెద్ద మనిషి మొత్తం లూటీ చేసిండు రాష్ట్రాన్ని. ఇంకోటి ఏమన్నా ఇయ్యలేదంటే పెన్షన్, అది నాలుగు వేలకు పెంచుతాను చెప్పినా ఇంకా రెండు వేల ఐదు వందలు అయితే ఇస్తూనే ఉన్నా. కాకపోతే అది నాలుగు వేలు అని చెప్పినా ఆ నాలుగు వేలు ఇస్తలేను, గీడిదాకా అయింది. ఇంకోటి అంటావా రైతు రుణమాఫీ చేసినా ఇవన్నీ చేసినా ఒక రెండు మూడు ఉంటాయి. ఆ రెండు మూడు కూడా ఈ డిసెంబర్ వరకు అన్నీ అయిపోతాయి. ఆ అప్పును కూడా తీర్చుకుంటా మెల్లగా వస్తున్నా. మూడు వేల ఐదు వందల కోట్ల అప్పు కడుతున్నా నెలకు నేను. ఎవరు కడతారు?
మీరు అంటే కోట్ల అప్పు కోట్ల అప్పు అంటారు సార్, మరి ఇన్ని హామీలు ఇచ్చే ముందు మీ మీకు ముందు తెలియదా సార్ అప్పు ఉందని?
మరి చేసిన ఏడు లక్షల ఏడు లక్ష ఏడు లక్షల కోట్లు ఉందని నాకేం తెలుసు? నాకు తెలియదు.
చెప్
అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత నేను ఎప్పుడైతే అది ఎవ్వరికి తెలియదు ఝాన్సీ, నేను అడుగుతు నేను చెప్తున్నా చూడు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను పెన్నుతో సిగ్నేచర్ పెట్టినాకనే నాకు ఇవన్నీ తెలుస్తాయి తప్ప నాకు ఇంతకు ముందు ఎవరు చెప్పరు చెప్పరు చెప్పరు.
మీకు చెప్పిందని మా మా సమాచారం తెలుసు సరే. ఇంత అమౌంట్ ఉందని తెలియకపోవచ్చు సార్, కానీ ఫలానా అమౌంట్ ఉంటుంది అప్పు అని తెలుసు కదా.
అప్పు చేసిరని తెలుసు కానీ ఏడు లక్షల కోట్లు అని నాకేం తెలుసు? సరే ఎన్ని వేల కోట్లను ఏ రెండు వేల ఎవ్వరు తెలుసుకోరు, ఎవ్వరు చెప్పరు.
మరి తెలుసుకోకుండా గిన్ని హామీలు ఎందుకు ఇచ్చింది సార్ మీరు?
నేను ఒక ముఖ్యమంత్రి మీద పెన్ను వేసినాక పెన్ను మీద సిగ్నేచర్ పెట్టినాకనే అప్పుడు చెప్తారు, ఈ పలానా పలానా గవర్నమెంట్ ఇంత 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 అప్పు చేసింది, ఇప్పుడు మీరు తీర్వాలని చెప్తారు.
తెలుసుకోకుండా హామీలు ఎందుకు ఇచ్చారు సార్?
కానీ ఎవ్వరికి కూడా ఎవ్వరికి ఏ ముఖ్యమంత్రికి కూడా ముందు తెలియదు, ముందు చేసిరని ఇవన్నీ తెలియదు తెలియదు ఎవ్వరు చెప్పరు.
కొంచెం కూడా తెలియదా సార్ ఉందని? అసలు అప్పే లేదన్నారా?
నేననే కాదు ఏ రాష్ట్రంలో అయినా తెలియదు.
అప్పే లేదన్నారా సార్?
ఎక్కడ అప్పులు అప్పు ఉందని తెలుసు ఝాన్సీ, కానీ ఏడు లక్షల కోట్లు ఉందని నాకు తెలియదు.
మళ్ళీ అప్పు ఉన్నప్పుడు మీరు బంగారం ఇస్తాను ఎందుకు ఒప్పుకున్నారు? మళ్ళీ స్కూటీలు ఇస్తాను ఎందుకు ఒప్పుకున్నారు?
నేను అదే చెప్తున్నా, మనకు ఒకవేళ ఒకవేళ నేను నేను చెప్పేది విను.
అదనంగా పెన్షన్ పెంచుతాను సార్. ఇంతసేపు మీరు మీ మీరు చెప్పింది నేను విన్నాను సార్, మీరు చెప్పింది నేను విన్నాను సార్, నేను చెప్పేది వినారా సార్ మీరు?
ఇంత వస్తుంది కాబట్టి ఇప్పుడు మనకు నేను నేను ఒకప్పుడు ఎస్టిమేషన్ వేసిన ఏంటంటే పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు మనకు వస్తున్నాయి కాబట్టి సరే ఇవన్నీ హామీలు ఆరు హామీలు మనం నెరవేర్చొచ్చు అని నేను ఈ ఎస్టిమేషన్లో పోయినా కానీ ఇక్కడ ఏడు లక్షల కోట్లు ఉందన్న సంగతి నాకు తెలియదు. ఇవి తెలియకపోతే ఇవి కడుతున్నా కదా ఇప్పుడు అప్పు, ఈ అప్పు కట్టకపోతే ఇప్పుడు నాకు ఆడ పుట్టగత ఏడైతే.
ఏమో సార్ మీరు వద్దులేండి సార్. మీరు మీరు ఎంతసేపు మీరు చెప్పింది వినాలంటారు, నేను చెప్పింది తప్పు అంటారు, నేను చెప్పింది వినరు.
నేను చెప్పింది వినాలంటలేను, నిజాలు తెలుసుకొని నిజాలు తెలుసుకొని మాట్లాడాలి, నిజాలు తెలుసుకొని మాట్లాడాలి.
ఏమి తెలియనప్పుడు అసలు హామీలు ఇయ్యొద్దు సార్. మీరు తెలుసుకొనే మాట్లాడుతున్నా సార్, మీరు మీరు అంగీకరిస్తలేరు సార్.
నిజం ఎప్పుడైనా నిప్పు లాంటి నిజాన్ని ఎవ్వరు మార్చలేరు, అర్థమైందా?
మీరు ఇప్పుడు ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ కనుక చూస్తే ఇప్పుడు ప్రజలు మీ మీద ఏదైతే అనుకున్నారో సార్ అదంతా నిజం అనుకుంటారు సార్.
ఏమనుకోరు, జనాలకు తెలుసు.
మీరు ఆక్రోశమే కనబడుతుంది.
నేను నేను ఎట్లా అంటున్నో జనాలకు తెలుసు. అందుకే నా ఆడబిడ్డలు నన్ను గెలిపించిర్రు. నాకు ఇన్ని ఇన్ని సీట్లు వచ్చినాయంటే దానికి కారణం మా ఆడబిడ్డలే. హండ్రెడ్ పర్సెంట్ నేను వాళ్ళకి మంచి చేస్తున్నా.
ఏమో సార్, మీరు నిజంగా మీ పాలన అంత బాగుండి మీ పాలన వల్ల అంత సంతృప్తికరంగా ఉంటే వచ్చే ఏడాది గెలిస్తే, అంటే వచ్చే సంవత్సరం ఏదైతే ఎలక్షన్లు ఉంటాయో మళ్ళా వచ్చే సంవత్సరం అంటే వచ్చే సంవత్సరం అని కాదు, వచ్చేసారి ఎన్నికలలో గెలిస్తే కనుక అప్పుడు నమ్ముతాం సార్.
వచ్చేసారి ఎన్నికలలో గెలుస్తారా
ఎందుకంటే ఎవరు చూసినా సరే అసలు గొంతు మీద ఈడుకున్నారు సార్, ఎప్పుడు అర్థమా ఎప్పుడు మాట్లాడదామని. మీ పైన
ఏమో మరి నీ నీ మీ నీ నువ్వు నువ్వు ఉన్నావు కదా అనుకూలంగా ఆ పార్టీ వాళ్ళు అనుకుంటా, నువ్వు సపోర్ట్ చేస్తావు చూసినావా ఆ పార్టీ.
నేను ఎందుకు అనుకూలంగా ఉంటా సార్? నేను నాకేమి ఇస్తారు సార్? నాకేం
మరి గీడి దాకా ఎవరు లేరుగా మరి రాష్ట్రం మీద.
ఉన్నారు సార్. ఇప్పుడు
ఏడు దాకా ఉన్న వాళ్ళు మన సభ పెట్టినప్పుడు వచ్చిర్రు, ఎంతమంది వచ్చిర్రు జనాలు? ఇసుక పోస్తే రాకపోవడం జనం.
ఎవరో వస్తున్నారు సార్, అది మీరు ప్ర ఏమో సార్ ఇంకా మీరు
ఏం మాట్లాడతావమ్మా నువ్వు? ఏ తీ ఆ బండిది ఏం మాట్లాడుతుంది దాన్ని?
ఏమో సార్. చూసిరు కదా జూనియర్ రేవంత్ రెడ్డి గారు ఎట్లా మాట్లాడుతున్నారో అసలు. నాకు తెలిసి వీడియో మొత్తం చూసినాక నేను ఇంతకుముందు అన్నట్టుగా ప్రజలకు ఇంకా ఇక్కడ వరకు దాటి పైకోతారేమో అనిపిస్తుంది. ఒక్కదానికి సరైన ఆన్సర్ లేదు. మనల్ని సాక్ష్యాలు అడుగుతారు, వాళ్ళని సాక్ష్యాలు అడిగితేనేమో ఏవేవో కబుర్లు చెప్పి దాన్ని కాకా పట్టించి దాన్ని ముందుకు తీసుకొస్తున్నారు. కానీ ఒక్కదానికి సమాధానం లేదు. అండ్ ప్రజలారా మీకు కూడా తెలిసిందే ఆయన సర్కారు పాలన ఏ విధంగా ఉందో. మరి చూద్దాం రాబోయే రోజుల్లో ఏం చేస్తాడో. ఇది వాళ్ళ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.